నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఈ ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, ఇరవై నాలుగు గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి, వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి, వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి ఈ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పేదల కోసం పరితపించే నేత జగన్, వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జె శ్రీనివాస్ నాయుడు. నిడదవోలు ఇరవై ఐదవ వార్డులో ఉమ్మడి పార్టీల జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ ప్రచారం. ఏప్రిల్ పన్నెండు, పదమూడు తేదీల్లో మొదటి విడత ర్యాండమైజేషన్, జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. వాడపల్లి వెంకన్న ఆలయానికి పోటెత్తిన భక్తులు. పార్టీ విజయానికి అందరూ కృషి చేయాలి, బొలిశెట్టి శ్రీనివాస్.
పేదల సంక్షేమం కోసం నిరంతరం పరితపించే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ మరోసారి ఆశీర్వదించాలని వైఎస్ఆర్సీపీ నిడదవోలు అసెంబ్లీ అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు విజ్ఞప్తి చేశారు. ఉండ్రాజవరం మండలంలోని వడ్లూరు, సత్యవాడ గ్రామాల్లో ఆ పార్టీ రాజమహేంద్రవరం ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్తో కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ మరో అవకాశం ఇస్తే గ్రామాలను రెండింతలు అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో జడ్పీటీసీ సభ్యుడు నందిగాం భాస్కరరామయ్య, ఎంపీపీ పాలాటి ఎల్లారీశ్వరి, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ బూరుగుపల్లి సుబ్బారావు, జేసీఎస్ మండల కన్వీనర్ కటారి సిద్ధార్థరాజు, సర్పంచ రఘుమండ తేజశ్రీ, శ్రీనివాసు, వేండ్ర రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గోవర్ధన్ గోవర్ధన్ సుమారుగా యాభై కోట్ల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందించినటువంటి ప్రదాత మన ఎమ్మెల్యే. అవకాశాన్ని మళ్ళీ ఇచ్చినట్లయితే కనీ విని ఎరగని రీతిలో మన వడ్లూరు గ్రామం ఇంకా అభివృద్ధి పదంలో నడుస్తుంది. కాబట్టి రెండు చేతులు కూడా జోడించి
ఎమ్మెల్యే గారి, మన ఎంపీ గారు, మన ఎంపీ గారు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ అని చాలా ఫేమస్, చాలా
స్టార్ట్ చేస్తున్నానమ్మా ఈరోజు ఉండ్రాజవరం మండలం అంతా కూడా. Very nice. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలోని ఇరవై ఐదవ వార్డులో ఈరోజు ఉమ్మడి పార్టీల జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రచారంలో ఆడపడుచులను, అన్నదమ్ములను, అవ్వాతాతలను ఆప్యాయంగా పలకరిస్తూ ఉమ్మడి పార్టీల మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ కందుల దుర్గేష్కి గాజు గ్లాస్ గుర్తుపై, పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరికి కమలం గుర్తుపై ఓటు వేయవలసిందిగా అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, జనసేన పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, Telugu Desam party secretary Tirupati Satyanarayana, Janasena vice president Bellamkonda Pushpavathi, చెన్నాపరపు రాజా, పోలదాసు శ్రీనివాస్, భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్, పూసల బాలు, అడ్డాల నాని, అచ్యుత పవన్, గొల్లపూడి రాజేష్ మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
మన కందుల దుర్గేష్ గారు, మన కందుల దుర్గేష్ గారు మీ సహకారం కావాలి. అవకాశం గాజు గ్లాసు మన బూరుగుపల్లి శేషారావు గారి సహకారంతో శ్రీ కందుల దుర్గేష్ కావాలి, మీ ఆశీస్సులు కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, మీ సహకారం కావాలి.
పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా కందుల దుర్గేష్ అనేటువంటి నేను గాజు గ్లాసు గుర్తు మీద ఓటు వేయండి అని ఇంటింటికి తిరుగుతూ చేసే ప్రచారం ఉధృతంగా కొనసాగుతుంది. పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, అదేవిధంగా పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు రంగా రమేష్ గారు, ఇంకా స్థానికంగా ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఇంటింటికి వెళుతున్నాం, అందరికీ తెలియజెప్తున్నాం. ప్రజల్లో ఈ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకత కనపడతా ఉంది. రాష్ట్ర స్థాయి సమస్యలు ఒక పక్కనైతే స్థానికంగా వార్డుల్లో తీర్చవలసినటువంటి మౌలిక సదుపాయాలను కూడా ఏర్పరిచినటువంటి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ ప్రాంతంలో, ఈ వార్డులో ఏ రకమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచకపోవటం, అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే రోడ్ల విషయంలో బాధపడుతున్నారో వారికి ఇవ్వకపోవటం, ఇవన్నీ కూడా అందరికీ స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అందువల్లే ఇవాళ ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అందరూ పిలిచి తప్పనిసరిగా ఈ ఉమ్మడి ప్రభుత్వానికి ఓటేస్తామనేటువంటి మాట చెప్తున్నారు. అదేవిధంగా పెన్షన్ల విషయంలో కూడా వాళ్ళు చేసినటువంటి హంగామా, ఇంటికి తీసుకెళ్లి ఇవ్వవలసినటువంటి పెన్షన్లని కావాలని ప్రతిపక్షాల మీద బురద జల్లటం కోసం అందరినీ కూడా ముసలి వాళ్ళని, ముతక వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆఫీసులకు తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా ఇది ప్రతిపక్షాల మీద నెపాన్ని తోసేసేటువంటి కార్యక్రమాన్ని కూడా వారు చేస్తా ఉన్నారు. ఇది ప్రజలు అర్థం చేసుకున్నారు. అధికారులు పంపించి ఇవ్వవలసినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా అధికారులు పంపించకుండా వాలంటీర్లు లేరు కనుక ఇవ్వలేదు అనేటువంటి మాట చెప్పడం కోసం, వాలంటీర్లు లేకపోవడానికి ప్రతిపక్షాలే కారణం అనేటువంటి బురద మా మీద జల్లడం కోసం వారు చేసే ప్రయత్నాన్ని ప్రజలు కూడా గ్రహించారు. అందువల్ల ఇవాళ పెద్ద పెట్టున అందరూ కూడా ముందుకొచ్చి ఉమ్మడి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా తీసుకొస్తాం, అందరం కూడా ఓట్లు వేస్తాం అనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ ఇక్కడ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేస్తున్నాను. ప్రజలందరిలోనూ కూడా ఇప్పటికే అర్థమైంది గాజు గ్లాసుకు ఓటేయాలనేటువంటి విషయం. ముఖ్యంగా నాయకత్వం, ఒక సరైనటువంటి నాయకత్వాన్ని నిడదవోలు నియోజకవర్గానికి ఇవ్వాలని, ముఖ్యంగా నిడదవోలు పట్టణానికి కూడా ఒక మంచి నాయకత్వం రావాలనేటువంటి ఆలోచనలో వారందరూ ఉన్నారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి నాయకత్వం ఏ పని చేయకుండా, మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఎన్నో హామీలు అయితే ఎన్నికలకు ముందు ఇచ్చారు. ఇక్కడ మున్సిపల్ ఎన్నికలకు ముందు కానీ, జనరల్ ఎలక్షన్ల ముందు కానీ ఎన్నో హామీలు ఇచ్చారు. ఏ ఒక్క హామీని తీర్చనటువంటి నేపథ్యంలో ఇవాళ మేమందరం కూడా స్పష్టంగా చెప్తున్నాం. ఇక్కడ అందరూ కూడా మాజీ కౌన్సిలర్లు, ఎంతో అనుభవం ఉన్నటువంటి కౌన్సిలర్లు, అదేవిధంగా పెద్దలు అందరూ ఉన్నారు. వారందరం కలిసి మేము ఒకటే మాట చెప్తున్నాం, నిడదవోలు పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి, ఇక్కడ ముఖ్యంగా ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను బాగుపరచడానికి, రోడ్లు వేయించడానికి గతంలో శేషారావు గారు చేసిన అభివృద్ధిని కొనసాగిస్తామనేటువంటి మాటను కూడా తెలియజెప్తూ, దాంతోపాటు నిడదవోలు నియోజకవర్గాన్ని కూడా సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి దీక్ష కంకణబద్ధులమై ఉన్నాం అనేటువంటి మాటని అందరికీ తెలియజెప్తూ ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా ఇవాళ నిడదవోలు నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా నేను గాజు గ్లాసు గుర్తున్నది. అదేవిధంగా పార్లమెంటుకి అన్న నందమూరి తారక రామారావు గారి కుమార్తె, మాజీ కేంద్ర మంత్రి, మంచి నాయకురాలుగా పేరు పొందినటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు కమలం. అందువల్ల పార్లమెంటుకి కమలానికి, అసెంబ్లీకి గాజు గ్లాసుకి రెండింటికి ఓటేసి ఘనమైనటువంటి విజయాన్ని ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
ఏప్రిల్ పన్నెండు, పదమూడు తేదీల్లో బ్యాలెట్ యూనిట్స్ మొదటి విడత ర్యాండమైజేషన్ అత్యంత జాగ్రత్తగా నిర్వహించాల్సి ఉంటుందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత స్పష్టం చేశారు. శనివారం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ర్యాండమైజేషన్ ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు, ఇతర అనుబంధ సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఉపయోగించే బ్యాలెట్ యూనిట్స్ ను ర్యాండమైజేషన్ విధానంలో ఆయా నియోజకవర్గాలకు కేటాయింపులు చేయనున్నట్లు తెలిపారు. ఇందుకు సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయటం జరిగిందని అన్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి ఇందుకోసం పదకొండు మంది సిబ్బందిని అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. ఏప్రిల్ పన్నెండు, పదమూడు తేదీల్లో ఉదయం ఏడు గంటలకు ఈవీఎంలు భద్రపరిచిన ఎఫ్సిఐ గోడౌన్కు చేరుకోవాలని మాధవీలత తెలియజేశారు. ఈ శిక్షణ కార్యక్రమంలో Rajahmundry rural R O J C N Tej Bharat, Rajahmundry urban R O municipal commissioner K Dinesh Kumar, Kovvur R O sub collector Ashutosh Srivastav, D R O G Narasimhulu, పలువురు అధికారులు పాల్గొన్నారు.
కాకపోతే మనకి బాక్సులు ర్యాండమైజేషన్ అవ్వదు, యూనిట్స్ ర్యాండమైజేషన్ అవుతాయి. అంటే ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని వస్తే పది మనకి దాంట్లో సీయూలు ఉంటే ఆ పది సీయూలు ఏ కాన్స్టిట్యున్సీకైనా వెళ్ళొచ్చు. So that is the biggest task no. అంటే అన్ని వేల సీయూలు బియూల నుంచి మనం తీసి ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తుంది అనేది తెలియదు. సో ఇప్పుడు తను అన్నట్లు ఒక బాక్స్ సీయూ తీసుకొని వస్తే సీయూస్ బాక్స్, ఆ బాక్స్ లో వాళ్ళు అది స్కాన్ చేసినప్పుడు ఏ యూనిట్ వెళ్తుంది. సపోజ్ ఒక సీయూ బాక్స్ వస్తుంది, ఫస్ట్ సీయూ తీసుకుంటారు. వాళ్ళు స్కాన్ చేసినప్పుడు వాళ్ళ ఎక్సెల్ షీట్ ఏదైతే కంబైన్డ్ షీట్ ఉందో అందులో వాళ్ళకి అది తెలిసిపోతుంది, ఆ సీయూ యూనిట్ సపోజ్ అనపర్తికి వెళ్ళింది అని. సో అప్పుడు వాళ్ళు దాని పక్కన అనపర్తి అని రాసుకొని ఈ సిక్స్ టేబుల్స్ లో సెవెన్ పెట్టాము, ఓకే, ఈ సెవెన్ టేబుల్స్ లో అనపర్తి ఎక్కడ ఉందో అక్కడికి ఆ సీయూ యూనిట్ వెళ్ళిపోతుంది. Okay, so one by one మనం చేసుకోవాలి ఇది ఎక్సర్సైజ్.
చేయొచ్చు. బట్ మా ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ప్రకారము ఈ కంట్రోల్ ఎఫ్ చేసి టైప్ చేయడము, not found అని పెట్టడము, ఇట్లా ప్లెంటీ మిస్టేక్స్ అది మేము పెట్టాం బార్కోడ్ స్కానింగ్ సిస్టమ్. సో దీన్ని బట్టి మనకి ఎటువంటి తప్పులు లేకుండా ఒక హమాలి ద్వారా మనం పంపించేస్తాము కన్సర్న్ కాన్స్టిట్యున్సీకి ఆ టేబుల్కి. సో ఇప్పుడు ఆ టేబుల్లో ఎవరు ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు ఆ, కింద సెకండ్ సెకండ్ సో ఇక్కడ మీరు చూస్తే ఒక కాన్స్టిట్యున్సీ నుంచి ఎంతమంది రావాలి అనేది దాంట్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు మా ప్లాన్ ప్రకారము పర్ కాన్స్టిట్యున్సీ ఇద్దరు డీటీలు ఉండాలి. బియు అండ్ సియుకి ఒక డీటీ, వీవీప్యాట్కి ఒక డీటీ ఉండాలి. దీంతో పాటు ఇద్దరు డిజిటల్ అసిస్టెంట్స్ కానీ ఆపరేటర్స్ మీ ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత ఫిజికల్గా మనము ఈవీఎంస్ని ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి అలాట్ చేస్తాము. సో ఆ అలాట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ నుంచి ఆ, ఎంతమంది స్టాఫ్ రావాలి అనేది మీకు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ టేబుల్లో మనకి యాక్చువల్లీ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ ఉంది. ఆ ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ గోడౌన్కి ఆపోజిట్ లో ఈవీఎం స్ట్రాంగ్ రూమ్ ఉంది.
ఇంకొక స్లైడ్.
మన ఆ, దీని లొకేషన్ ఎక్కడ అంటే స్పెన్సర్స్ సూపర్ మార్కెట్ ఆపోజిట్ లో ఎఫ్సిఐ గోడౌన్ ఉంది, సెంట్రల్ వేర్ హౌస్ కార్పొరేషన్ ఉంది. సో ఆ గోడౌన్ లో గోడౌన్ త్రీ బిలో మన ఈవీఎంస్ అన్ని కూడా మనం స్టోర్ చేయడం జరిగింది. దాంట్లో లేఅవుట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాము. సో ఆ స్ట్రాంగ్ రూమ్ నుంచి ఆ, మధ్యలో బ్యారికేడింగ్ ఉంది. ఆ బ్యారికేడింగ్ ద్వారా వన్స్ ఆ హాల్ ఎంట్రన్స్ కి వచ్చాక యాక్చువల్లీ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, R T C bus stand ప్రక్కన, Nidadavolu.
Welcome back to N C N news. Konaseema Tirumala Vadapalli Shri Venkateswara Swamy ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేకువజామునే స్వామివారికి సుప్రభాత సేవ, ఐశ్వర్య లక్ష్మీ హోమం, బాలభోగం తదితర కార్యక్రమాలను వైభవంగా నిర్వహించి స్వామివారిని వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారి తిరువీధులలో ఏడు ప్రదక్షిణలు నిర్వహించుకున్నారు. తలనీలాలు, తులాభారాలు, కానుకలు సమర్పించుకుని ప్రాకార మండపంలో క్యూలైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించారు. ఆలయ ఆవరణలో నిర్వహించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరించాయి.
అవసరత దర్శనం యాభై రూపాయలుగా ఏర్పాటు చేయబడింది. స్వామివారి విశిష్ట దర్శనం రెండు వందల రూపాయలుగా ఏర్పాటు చేయబడింది. ఆయా మార్గ భక్తులకు మనవి, భక్తులు భద్రతలు గమనించాలండి. స్వామివారి దర్శనాలు ప్రారంభమైంది. స్వామివారిని దర్శించుకున్న భక్తులు ఆయా మార్గాల ద్వారా.
కాదు, మీరు వీడియోస్ బాగా తీస్తున్నారు అక్కడ.
జనసేన బలోపేతానికి నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూటమి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. వైకాపా నాయకులు అంబటి కృష్ణ, సత్య రాధాకృష్ణ వారి అనుచర వర్గం బొలిశెట్టి శ్రీనివాస్ సమక్షంలో జనసేనలో చేరారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో జనసేన అత్యధిక మెజారిటీతో గెలవటం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు తాడేపల్లిగూడెం జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నయ్య గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో నాలుగు సంవత్సరాల క్రితమే చేరాలి మేము. అప్పుడు కరోనా వచ్చినప్పుడు మాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు అన్ని రకాలుగా ఆదుకున్నది అన్నయ్య గారే. ఆ తర్వాత నా పర్సనల్ కారణాల వల్ల మా తల్లిగారు పోవడం, ఈ విషయాల్లో నేను పార్టీలో యాక్టివ్గా లేకపోవడం, చేరకపోవడం జరిగింది. ఈ రోజున ఎన్వి అన్నయ్య గారు, అడబాల నానమూర్తి గారు, రామారావు, తాతాజీ గారు, కాళీ వీళ్ళందరి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం నా సొంత కుటుంబంలోకి వచ్చినట్టుంది. అన్నయ్య గారి విజయానికి మా వంతు పది ఓట్ల, ఇరవై ఓట్ల, యాభై ఓట్ల మా వంతుగా ఏదైతే ఉందో ఆ సహకారాన్ని అందించి ఆయన.
వార్డు మిత్రులు పెరుగు రాజగోపాల్ గారు, అదేవిధంగా మా తమ్ముడు ఎడ్లపల్లి శ్రీరామ్ గారు ఈరోజు జనసేన కుటుంబంలోకి వచ్చినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వాగతం పలుకుతూ ఉన్నా. ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన తమ్ముడు ఎన్వి సత్యనారాయణ, అడబాల నానమూర్తి గారు, మైలూరు రాజేంద్ర ప్రసాద్ గారు, పది రామారావు, అడబాల రామారావు గారు, తాతాజీ గారు, గంగాధర్ గారు, ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన జన సైనికులు, పార్టీ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
తాతాజీ, గంగాధర్ గారు, ఖాళీ ఏడి, ఖాళీ వెళ్ళరా, ఏడి ఎక్కడెక్కడ ఉన్నాడు, ఖాళీ ఖాళీ వెళ్ళరా.
ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా వ్యతిరేక విధానాలకి అందరూ కూడా విసుగు చెంది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి మంచి కార్యక్రమాలకు ఆకర్షితులై జనసేన పార్టీ ఆదరించినందుకు మీ అందరికీ పవన్ కళ్యాణ్ గారి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మీ అందరూ ఈ కుటుంబంలోకి వచ్చిన దగ్గర నుంచి అంతా మీ కష్టసుఖాలన్నింటిలో కూడా మీకు తోడు చేదోడు వాడు వాదోడుగా నేను ఉంటాను. అదేవిధంగా మీరు పార్టీని మరి ఏదో ఈ మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం చేసే సేవా కార్యక్రమాలు, కళ్యాణ్ గారు చేసే సేవా కార్యక్రమాలు, ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు చేసి ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా మనం ఎక్కడ కూడా ఒక యుద్ధంలాగా చేయవలసిన అవసరం ఉంది. ధర్మానికి అధర్మానికి జరిగే యుద్ధం ఇది. మీరు అందరూ కూడా ధర్మం వైపు సహాయం చేయాలని అందరిని అడిగిన దాని మీద మీరు అందరూ కూడా మాకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ ఎప్పుడూ కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీకు ఇచ్చే ఇంపార్టెన్స్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైనా ఇప్పుడు మీరు ఎలక్షన్ ముందు వచ్చారు, ఖచ్చితంగా మీ అందరికీ నా జీవితాంతకాలం రుణపడి ఉంటాను. ఖచ్చితంగా మీ అందరితో మీ కష్టకాలంలో కూడా పాల్పంచుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న పదిహేను వార్డు పెద్దలందరికీ, అలాగే ఎన్వి సత్యనారాయణ గారికి, ఎడ్లపల్లి శ్రీరామ్ గారికి, అడప రామారావు గారికి, కిరణ్కి, అందరికీ కూడా, రాజేంద్ర ప్రసాద్ గారికి, నారాయణమూర్తి గారికి, అందరికీ కూడా నా ఉదయపూర్వ నమస్కారం తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.